కేటీవీ న్యూస్కి స్వాగతం తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో మహానాడుపై రాష్ట్ర ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని కానీ రాయలసీమ అభివృద్ధి గురించి ఒక్క మాట కూడా లేదని కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు ఆత్మస్తుతి పరమనింద తప్ప మహానాడులో ఏం లేవని ఆయన ఎద్దేవా చేశారు వందల కోట్లు ఖర్చు చేసి భారీ సెట్టింగులు వేసి భజన చేసుకున్నారన్నారు జరిగిందా కూడా అనేకసార్లు సార్లు ఎస్పీ గారికి నేను చేసిన ఈ మాదిరి కానీ దాన్ని చక దాని దాన్ని దిద్దుబాటు కావడం లేదు దాన్ని చక్కబెట్టడం జరగడం లేదు అని చెప్పి ఎస్పీ గారికి నేను రాత్రే ఎన్నోసార్లు ఫోన్ చేస్తే లైన్లోకి రాకపోతే డీటెయిల్డ్ మెసేజ్ కూడా పెట్టాను అయినా రెస్పాన్స్ లేదు డీఎస్పి గారికి రాత్రి ట్రై చేసిన రెస్పాన్స్ లేదు పొద్దున్నే డీఎస్పి గారు లైన్లోకి వచ్చినారు ఆయనకి ఈ విషయం చెప్పిన జరిగిందంతా చెప్పిన ఆయన మేము సెటరేట్ చేస్తా సార్ మా సిఐకి చెప్తా అన్నాడు సీఐ గారితో రెండు మూడు సార్లు ఉదయం నుంచి మాట్లాడినా కమిషనర్తో ఎన్నోసార్లు మాట్లాడినా కానీ ఒకరి మీద ఒకరు అంటే డెమోక్రసీ మీద ప్రజాస్వామ్యం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఒక తప్పును జరిగినప్పుడు వాళ్ళు తెలియక చేసినారనుకోని మేము కూడా ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని దిద్దుబాటు చేయమని చెప్పి అధికారులను అనేక సార్లు మేము మనవి చేసినాం అది కమిషనర్లు కావచ్చు పోలీసులు కావచ్చు కానీ ఇప్పుడు మాకు అర్థమవుతుంది ఏంటంటే అది అది పొరపాటు చేసిన పొరపాటును చేసిన తప్పు కాదు డెలిబరేట్గా కావాల్సిగానే చేసిన తప్పు అని మాకు స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతూ ఉంది ఇందాక బీటెక్ రవి మాటలు విన్నాక అది మరింత స్పష్టంగా అర్థమవుతూ ఉంది చెప్పేదానికి కారణాలు లేక ఆయన నగర్ రూపాయలు పెద్ద ఆయన్ను దానికి ఇంకా దాన్ని కవరప్ చేసుకోవడానికి కారణం లేదు కారణం లేక భోజనాలకు వచ్చే వాళ్ళకి దారి కోసం పెట్టామంటే తోరణాలు చిన్న పిల్లలు కూడా నవ్వుతారు అట్లాంటి శాఖలు చెప్తా ఉన్నాడు ఆయన కాబట్టి సఫీషియెంట్గా ఎస్పీ దృష్టికి డీఎస్పీ దృష్టికి సిఐ దృష్టికి మున్సిపల్ కమిషనర్ దృష్టికి అందరి దృష్టికి తీసిపోయినాం ఇది కేవలం కావాల్సిగా చేస్తూ ఉన్నారు కాబట్టి మా ఆవేదన ఈ మాదిరి వెలగూచ్చుతూ ఉన్నాం మహానాడు కార్యక్రమం పెట్టుకుంది నిజంగా వైఎస్ఆర్ జిల్లానే కాకుండా ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూసినారు కడపలో మహానాడు పెట్టారు రాయలసీమకు అనేక పరిశ్రమల గురించి రాయలసీమ అభివృద్ధి గురించి ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి మాట్లాడతాడని చెప్పి చాలామంది ఆశగా చూశారు కానీ ఈ రెండు రోజుల మహానాడు తీరు ఒక్కసారి చూస్తే ఆత్మస్థుతి పాలనిందా ఇంతకు మించి ఈ రెండు రోజుల మహానాడులో ఏ ఒక్కరికైనా ఇంతకు మించి ఏమైనా కనిపించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కేవలం వందల కోట్ల రూపాయలు ఏం చేసి భారీ సెట్టింగులేసి మహానాడు పేరుతో దట్టు వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో కడప గడ్డకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తిట్టామన్న ఒక పైశాచిక ఆనందం కోసం వందల కోట్ల రూపాయలు మీరు మీరు వెచ్చించడం జరిగింది ఈరోజు బాగానే ఉంటుంది మీకు నిన్న మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏడు స్థానాల్లో జిల్లాలో తెదేపా గెలిచింది కష్టపడితే మరో మూడు స్థానాల్లో కూడా గెలుస్తాం వచ్చే ఎన్నికల్లో అని చెప్పి మొన్న ఎన్నికల్లో మీరు చేసిన దుష్ప్రచారం ఎంతటిదో అందరికీ తెలుసు మొన్న ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు ఏమిటో అందరికీ తెలుసు బాబు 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 గ్యారంటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు స్పష్టంగా ప్రతి ఇంటికి మీ సంతకంతో మీరు మేనిఫెస్టో ఇచ్చారు మేనిఫెస్టో ఇచ్చి పద్దెనిమిది వేళ్ళు దాటితే చాలు ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఏడాది ఇస్తామన్నారు హ్యాండ్ ఇచ్చారు ఉచిత బస్సు అన్నారు హ్యాండ్ ఇచ్చారు ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి అమ్మఒడి అన్నారు హ్యాండ్ ఇచ్చారు ఇరవై వేల రూపాయల రైతు భరోసా ప్రతి ఏడాది ఇస్తామన్నారు హ్యాండ్ ఇచ్చారు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు అది హ్యాండ్ ఇచ్చారు ఇరవై లక్షల ఉద్యోగాలు లేకుంటే నిరుద్యోగ వృత్తి అన్నారు అది హ్యాండ్ ఇచ్చారు ఇది మీ ట్రాక్ రికార్డ్ సంవత్సరం రోజుల్లో ఈసారి ఎన్నికలు వస్తే పదికి పది కాదు కదా మీ స్థానంతో సహా ఏ ఒక్క చోట తెలుగుదేశం పార్టీ చేతికి చిక్కది ఈసారి ఎన్నికలు వస్తే అటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఇవాళ అటువంటి దయనీయమైన పరిస్థితులు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది సంవత్సరం రోజులకే ప్రజల నమ్మకాన్ని కోల్పోయినారు మీరు రైతులు మహిళలు విద్యార్థులు ఆరోగ్యశ్రీ గాలి కొదిలేసినారు ఫీజు రీంబర్స్మెంట్ గాలి వదిలేసినారు ఒక్కటంటే ఒక్క పథకం జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు కానీ పోనీ ఎన్నికలప్పుడు మీరు హామీ ఇచ్చిన పథకాలు కానీ ఏ ఒక్కటి కూడా అమల్లోకి లేని అమల్లోకి రాని పరిస్థితి ఈరోజు మీ ట్రాక్ రికార్డ్ ఎంత ఘోరంగా ఉందంటే ప్రజలు ఇప్పటికే మోసపోయాము కానీ ఏం చేయగలము మోసపోయాము తప్ప ఇంకేం చేయగలము టైం కోసం వెయిట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేమన్న భావనతో ప్రజలు ఉన్నారు కాబట్టి లెక్క పెట్టుకోండి మీ రోజులు టైం వచ్చినప్పుడు మీకు ఎంత బలమైన దెబ్బ ప్రజలు కొడతారంటే మళ్ళీ లేవలేని విధంగా ప్రజలు దెబ్బ కొడతారనే విషయాన్ని తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం మరి మహానాడు సందర్భంగా నిజంగా సభ్యత మర్చిపోయి మనుషులమనేది కూడా మర్చిపోయి ఇవాళ పులివెందల్లో వాళ్ళు చేస్తూ ఉంది రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ముఖ్యంగా పులివెందుల అంబక్పల్లి రోడ్డు సర్కిల్ కావచ్చు లేకుంటే పులివెందుల పార్నపల్లి రోడ్డు సర్కిల్ కావచ్చు ఈ రెండు చోట్ల రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల చుట్టూ జెండాలు పెడతారు తెలుగుదేశం పార్టీ తోరణాలు కడతారు నిన్న ఉదయం మా మున్సిపల్ చైర్పర్సన్ గారు మరి కొంతమంది కౌన్సిలర్లు అందరూ డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేసినారు ఇది కరెక్ట్ కాదు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టడం కరెక్ట్ కాదు ముఖ్యంగా ఆ రెండు ఆ రెండు సర్కిల్స్లో మరీ అభ్యంతరకరంగా ఉంది ప్రజలు అదేవిధంగా వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి దయచేసి ఆ రెండు సర్కిల్స్లో ఏదైతే ఆయన విగ్రహం చుట్టూ తోరణాలు కట్టారో జెండాలు పాతారో అవి కరెక్ట్ చేయండి అవి తీసేయండి అని చెప్పి నిన్న ఉదయం కోరారు పట్టి పట్టనట్లు అంటి అంటనట్లు పోలీసులేమో కమిషనర్ మీద కమిషనర్ ఏమో పోలీసుల మీద ఒకరి మీద ఒకరు ఏ ఒక్కరు ఫీల్డ్కి వచ్చి దాన్ని సెటరేట్ చేసే పరిస్థితి పరిస్థితి తీసుకొని రాలేదు ఇవాళ ఉదయం మరి కొంతమంది వెళ్ళి పార్టీ కార్యకర్తలు నాయకులు కొంతమంది వెళ్ళి ఆయన ఇందాక ఈ టెక్రవి ఏదో మాట్లాడినాడు కిందేసి తొక్కినాం తొక్కడం ఇక్కడ ఏం చేయలేదు కేవలం వాళ్ళ కండువా వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన తోరణాలు ఏదైతే ఆ రెండు సర్కిల్స్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అడ్డంగా ఉన్నాయో వాటిని మాత్రమే తొలగించడం జరిగింది అవి తొలగించి ఒక ఒకరోజు వెయిట్ చేసినాం రెస్పాండ్ కావాల అధికారులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ రెస్పాండ్ కావాలా వాళ్ళు మనుషులే పాపం పొరపాటున కట్టింటారులే తెలి తెలిసి తెలియక ఎవరో పొరపాటున కట్టింటారు వాళ్ళ నాయకత్వానికి తెలిస్తే వాళ్ళే మందలిచ్చి తీయిస్తారులే అని చెప్పి ఒక రోజు పాటు వెయిట్ చేసినాను రాజశేఖర రెడ్డి గారు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు కామన్ పీపుల్కే కాదు ప్రతి ఒక్కరి సొంతం రాజశేఖర రెడ్డి గారు ఆయన ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ఎమోషన్ రాజశేఖర రెడ్డి గారు అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిస్తే ఈ మాదిరి మీ పార్టీకి సంబంధించిన తోరణాలు జెండాలు ఆయన చుట్టూ కడితే ఏ ఒక్కరు కూడా సహించలేని పరిస్థితి ఉంటుంది కాబట్టే రెస్పాండ్ అయినారు తీసేసినారు ఇవాళ మళ్ళీ మనవి చేస్తూ ఉన్నాం ఆ రెండు సర్కిల్స్లో మీరు ఏదైతే తోరణాలు జెండాలు కట్టారో అవి తీసివేయండి అనే లాంగ్ రన్ మంచిది కాదు ఇది సభ్యత కాదు మళ్ళా మీరు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి నీతులు మాట్లాడుతూ ఉన్నారు మీరు చేసిన తప్పుకు కారణాలు వెతుకుతా ఉన్నారు ఇది తప్పను ఒప్పుకో కుందాగా ఉంటుంది తప్పును ఒప్పుకోకుండా కారణాలు వెతుకుతా ఉన్నారు ఏమంట కారణాలు అనంతపురం జిల్లా నుంచి వస్తూ ఉన్నారు వాళ్ళకు భోజనాల కోసం కనుక్కోవడం కోసం ఈ మాదిరి ఆ రెండు సర్కిల్స్లో తోరణాలు కట్ట కట్టామని అలివి కానీ అర్థం కానీ సమాధానాలు అనిస్తూ ఉన్నాడు ఏమైనా లాజిక్ ఉందా అండి దాంట్లో భోజనాలకు దారి ఇది మహానాడుకు వచ్చే వాళ్ళకు భోజనాలకు దారి ఇది అని సైన్ బోర్డు పెడితే చాలు కదా ఆ మాత్రం దానికి రాజశేఖర రెడ్డి గారు నగరపరచాలనా ఆయన విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టాలన్నా జెండాలు కట్టాలన్నా చేసింది తప్పు మళ్ళా ఆ తప్పును వెనకేసుకుందాడానికి ఇటువంటి దొంగ కారణాలు దొంగ సాకులు వెతుక్కుంటా ఉన్నారు ఇంకా ఏమంటారు ఈ పదకొండు నెలల్లో ఏ ఒక్కరి మీద కక్ష సాధించలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ పదకొండు నెలల్లో ఈ పన్నెండు నెలల్లో ప్రతిరోజు ప్రతి గంట ప్రతి సెకండు పోలీసులు అడ్డం పెట్టుకొని మీరు దద్దెమ్మ రాజకీయం చేసినారు ఒక్క సెకండ్ పోలీసులు అడ్డం పెట్టుకొని పక్కన పెట్టి పోలీసులను పక్కన పెట్టి ఒక్క సెకండ్ మీరు పక్కన పెట్టొస్తే మీ పరిస్థితి ఏందో మీ నియోజకవర్గంలో మీ మీ శక్తి ఏందో మీకు తెలుసు ఈరోజు మేము సహనంగా ఉంటాడున్నామంటే మేము సంయమనంగా ఉంటాడున్నామంటే మా బలం నుంచి వచ్చింది అది మా బలం నుంచి కాదది ఈ విషయం నువ్వు ముందు తెలుసుకో ప్రతి రోజు ప్రతి గంట ప్రతి సెకండ్ వాళ్ళని అడ్డం పెట్టుకునే చేతగానే దగ్గమ్మ రాజకీయం చేస్తాడు నువ్వు రోజులు ఎప్పుడూ ఇట్లే ఉండవు ఈరోజు సెల్యూట్ కొట్టే పోలీసులు నాలుగో సంవత్సరం వస్తే వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు న్యూట్రల్ అవుతారు వాళ్ళు న్యూట్రల్ అయినప్పటి నుంచి నీకు మొదలవుతుంది నీకు గేమ్ ఈరోజు రాజకీయాలనేటి అనే రన్ ఆలోచించాల సభ్యతా సంస్కారంతో చేయాలా కక్ష సాధింపు రాజకీయాలకు నిజంగా లాస్ట్ ఐదేళ్ళు మేము చేసింటే వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను ఈరోజు లాస్ట్ ఐదేళ్ళు మేము ఆ మాదిరి చేయడం తప్ప లేకుంటే ఇప్పుడు ఇప్పుడు సంయమనంగా ఉండడం తప్ప అర్థం కాని పరిస్థితి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నేను ఈ ఆఫీస్కి వచ్చే సమయానికి ప్రతి కార్యకర్త కూడా విపరీతమైన ఎమోషనల్గా ఉన్నాడు విపరీతమైన ఎమోషన్లు కూడా రాజశేఖర రెడ్డి గారికి ఈ మాదిరి మరి అగౌరవంగా వాళ్ళు ట్రీట్ చేసినప్పుడు మనం సమాధానం చెప్పాలని నేను ప్రతి ఒక్కరిని మనవి చేస్తా ఉన్నా సంయమనంగా ఉందాం సహనంగా ఉందాం మనకు తగిలిన ఈరోజు తగిలిన దెబ్బ మర్చిపోం ఎంత బలంగా దెబ్బ తగిలిందంటే ఈరోజు రెడ్డి గారిని అగౌరవపరచడం అంటే మన ఇంట్లో మన పెద్ద దిక్కును అగౌరవపరచడం ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచారు మనకు కోలుకోలేని నిజంగా భరించలేని బాధ దెబ్బ కొట్టారు కానీ ఖచ్చితంగా ఈ దెబ్బకు ప్రతిఫలం ఇద్దాం సమాధానం ఇద్దాం సమయం సందర్భం వస్తుంది ఖచ్చితంగా వీళ్ళ మాదిరి సభ్యత సంస్కారం పోగొట్టుకొని కాదు అవన్నీ నిలబెట్టుకొని వీళ్ళకి ఇద్దాం మనం అంతవరకు ప్రతి కార్యకర్త సంయమనంగా ఉండాలని వారి కొవ్విం కవ్వింపు చర్యలకు రెచ్చగొట్టే మాటలకు ఏ ఒక్కరూ రెచ్చిపోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా నేను పేరు పేరున ప్రతి కార్యకర్తను మనవి చేసుకుంటూ ఇవాళ మరొకసారి ప్రభుత్వాన్ని అదేవిధంగా అధికారులను ముఖ్యంగా మనవి చేస్తూ ఉన్నా తెలుగుదేశం నాయకులను మరోసారి మనవి చేస్తూ ఉన్నా ఇది కరెక్ట్ సంస్కృతి కాదు ఒక తప్పుడు సంస్కృతికి బీజం వేస్తా ఉన్నారు మీరు మేము లాస్ట్ ఐదేళ్ళు ఎన్టీఆర్ గారికి ఎప్పుడు అవరపరచలేదు ఇన్ఫ్యాక్ట్ ఒక జిల్లాకే ఎన్టీఆర్ గారు పేరు పెట్టాము మేము అంత గౌరవంగా ఎన్టీఆర్ గారిని చూసుకున్నాం మేము మీ మాది ఏ రోజు అగౌరవపరచలేదు మీరు అగౌరవపరిస్తే రాజశేఖర రెడ్డి గారు చిన్నబోతారని ఏమన్నా అనుకుంటున్నారేమో మీరు మీరు అగౌరవపరిస్తే రాజశేఖర రెడ్డి గారు ఇంకా పదితరు శక్తిమంతుడు అవుతాడు పిచ్చి లాపండి ఇప్పటికైనా చేసిన తప్పును తెలుసుకోండి చేసిన తప్పును తెలుసుకొని మీరే దానికి కావాల్సిన కరెక్షన్ కడపలో ఇదే తప్పు చేసినారు కానీ వైసీపీ నాయకులు అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినాక కొద్ది గొప్ప అక్కడ అధికార గణం అక్కడ మహానాడు జరుగుతుంది డిస్టర్బెన్స్ అవుతుంది అనుకొని కనీసం స్పందించినారు అక్కడ ఇక్కడ చలనమే లేదు మున్సిపల్ కమిషనర్ ఏమో పోలీసులు అంటాడు పోలీసులేమో మున్సిపల్ కమిషనర్ అంటాడు ఎంతవరకు సహనంగా ఉండాలని ప్రశ్నిస్తా ఉన్నా నేను ఇప్పటికైనా ఆలస్యం కాల ముందుకు రండి ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు ఈ సంస్కృతి మంచిది కాదు దయచేసి ప్రతి ఒక్కరూ ఖండించాలి దీన్ని మీరే దగ్గరుండి ఆ రెండు సర్కిల్స్లో ఏదైతే తప్పు జరిగిందో ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ మీరు తోరణాలు కట్టారో అవి దయచేసి తీసేయమని చెప్పి మరొకసారి మిమ్మల్ని మనవి చేస్తూ ఈరోజు మీరు మాకు కలిగించిన బాధను తప్పకుండా ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తల మనసులో ఉంటుంది దానికి నిజంగా ఈరోజు మీరు దాన్ని సెట్రేట్ చేసుకోకపోతే భవిష్యత్తులో దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించాల్సి వస్తుందనే విషయాన్ని కూడా dari just tu, mungkin nak